నమస్తే మిత్రులారా, నేను మీ achunuri Kishan, MLC Teenmar Mallanna team రాష్ట్ర కమిటీ సభ్యుని. గత కొంతకాలం నుంచి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పనిగట్టుకొని గౌరవ పట్టభద్రుల MLC teenmar mallanna గారిపై నానా రకాలుగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ యొక్క యూట్యూబ్ ఛానళ్లకు నేను ఈ సందర్భంగా ఒకటే హెచ్చరిస్తున్నాను. teenmar mallanna గారి ఫోటో లేకుండా మీ యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ నడిచే పరిస్థితి లేదు. కావున తస్మాత్ జాగ్రత్త. మీరు మాట్లాడాలనుకుంటే రాష్ట్రంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మాట్లాడండి. ప్రజలకు ఏదైనా ఉపయోగపడే సమస్యల మీద మాట్లాడండి. ప్రభుత్వానికి మీ యొక్క ఛానళ్ళ ద్వారా ఏదైనా సూచన అయినా చేయండి. ప్రజలకు మేలు కోరే పనులైనా చేయండి తప్పించి ఒకటే పని కట్టుకొని మీ యొక్క రేటింగ్ పెరిగేందుకు, మీ యొక్క ఛానల్ ముందుకు వెళ్ళేందుకు ఈ teenmar mallanna పైన మీరు ఏదైతే అసభ్య పదజాలంతో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో ఖబర్దార్, ఒకటే హెచ్చరిస్తున్నాను. The first and last warning. మళ్ళీ గంక ఇలా పునరావృతమై గౌరవ పట్టభద్రులు MLC teenmar mallanna గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే ఎవరెవరైతే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ పైన, ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ యాజమాన్యాల పైన, ఆ యొక్క యాంకర్స్ పైన కఠినమైన చర్యలు తీసుకుంటామని, అలాగే మీ పైన పరువు నష్టం దావా వేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.